రెండవది, నీకు ధైర్యం రావడానికి నూట పంతొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిది యాభై వాక్యాలు చూడు. నీ సేవకునికి దయచేయబడిన మాటను జ్ఞాపకము చేసుకునుము, దాని వలన నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో అదే నాకు నెమ్మది కలిగించుచున్నది. వినండి, మరలా నేను చదువుతున్నాను వినండి. ప్రభువా, నీ సేవకునికి దయచేసిన మాటను జ్ఞాపకము చేసుకొనుము, నువ్విచ్చిన వాగ్దానములను జ్ఞాపకము చేసుకొనుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు కదా. నువ్విచ్చిన వాగ్దానమే కదా నాకు నిరీక్షణ కలిగించింది. నేను మరల లే లేవనెత్తబడతానని, దీవించబడతానని, బ్రతుకుతానని, నాకు సంతానం వస్తుందని, లేదా నాకు నా స్థితిగతులు మారిపోతాయని, దాన్ని బట్టే కదా నాకు నిరీక్షణ కలిగించావు. నీ మాట నన్ను బ్రతికించింది కదా, అదే కదా నా బాధలో నాకు నెమ్మదినిచ్చింది. బా, ఒకసారి మీరు జాగ్రత్తగా వినండి. దేవుని మాట నిన్ను ఎంతగా బ్రతికిస్తుందో, ఎంతగా ధైర్యపరిచిందో ఒకసారి ఆలోచించండి. ఇదే పరిస్థితులలో నువ్వు నష్టపోయినప్పుడు, కష్టములు ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు మనుషుల దగ్గరికి వెళ్తే నువ్వు చచ్చిపోతావు. మనుషులు మాటలేంటి చచ్చిపోతావు. మనుషులు భయపెట్టి చంపేస్తారు. నువ్వు దాటావని, నీకెవడో ఏదో చేశాడని, నీ ఇంటి మీద నరదిష్టి ఉందని, అర్థమవుతుందా? పలు విధాలుగా నిన్ను భయపెట్టేవారే తప్ప, ఇంకా కాస్త కూస్త బంధువులైతే నువ్వు మా మాట విన్నావా, కర్మ అనుభవించు అంటారు. అదే నువ్వు దేవుని సన్నిధిని వెతుక్కుంటూ వస్తే ఆ మాట నీకు నిరీక్షణ కలిగించింది. నేనెందుకు చావాలి, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన చేసిన వాగ్దానం నెరవేర్చేవాడని నీకు నిరీక్షణ పుట్టించేది దేవుని వాక్యం. ఇప్పుడు మనము జనవరి ఫస్ట్కి వాగ్దానాలు తీసుకున్నాము. మీరందరు తీసినట్టే నేను కూడా తీశాను.
మీరందరూ తీసినట్టే నేను కూడా తీశాను వ్యక్తిగతంగా. తీసిన వెంటనే ఒక మాట వచ్చింది, పని పూనుకో, యెహోవా నీకు తోడై ఉన్నాడు. అదే కదా వచ్చింది, పని పూనుకో, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఏం పని? నా ముందున్న పని. దేవుని పని ఉన్నది, కామన్ అది. అదిగో నా ముందుంది మీరు పార్కింగ్ పెట్టిన స్థలమే. దాని కొరకే నేను ప్రార్థన చేసుకుంటున్నాను. ఇప్పుడు నా రెండో ప్రార్థన లేదు. ఏది ఏమైనా ప్రపంచం తలకిందులైపోయినా, అది సాత లూసిఫర్ చేతిలో ఉన్నా తీసుకొని నా చేతిలో ఆ పేపర్స్ పెట్టేవాడు నా సృష్టికర్త అయిన దేవుడు. హల్లెలూయా. అది అందులో ఆ పేపర్స్ నా చేతిలోకి రావాలంటే మీ బీరువాలు కూడా తెరవాలిగా, అది అంత అడ్డగోలుగా, అర్థమవుతుందా? మీ బ్యాంకుల్లో కూడా తీయాలిగా. మరి అందుకనే దేవుడు అన్నాడు, నువ్వు పని పూనుకోరా, నేను నీకు తోడై ఉన్నాను, ఎలా సంగతి తెలుస్తాను, ఆడి సంగతి తెలుస్తాను, అన్ని సంగతులు తెలుస్తాను, నువ్వు పని పూనుకన్నాడు. కొట్టో హల్లెలూయా. దేవుడు పని పూనుకో, నువ్వు నువ్వు ధైర్యంగా నువ్వు నిలబడరా బాబు, నువ్వు భయపడమాక, నువ్వు భయపడితే నేను వెనక తగ్గుతాను, నీ కర్మను నీ తరం నీ కర్మ నీదని. నువ్వు పని పూనుకో, నేను స్థలం వాళ్ళ సంగతే చూస్తా, ఈ పిసిన గొడ్ల సంగతి కూడా నేను చూస్తా. ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నారు, ఎవనోళ్ళు ఇవ్వటం లేదుగా. ఎప్పుడు కొన్నా ఆ పాపం వాళ్ళే, మిగతా వాళ్ళు ఆడియన్స్ లాగా వచ్చి చూసి వెళ్తున్నారుగా, వాళ్ళ సంగతి కూడా ఈ దెబ్బతో చూస్తా నేను అన్నాడు. ఏంటి అలా చూస్తున్నారు నా వైపు? వామ్మో అన్న ఏం చేస్తున్నాడు ననే. నేను మీకేం చేయను, నేను ప్రార్థన చేస్తాను, నీ రాతి గుండెను కదిలించి, అర్థమవుతుందా, మాంసపు గుండెనిచ్చి నీ పిల్లల పిల్లలు ఇక్కడ కూర్చోవడానికి మందిరం మనం కట్టకపోతే ఎవడ కడతాడు? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు ఒక స్కూలు కట్టారంటే తరతరాలు అందులో నుంచి అనేక మంది తయారవుతున్నారు. ఇంజనీర్లు, కలెక్టర్లు, ఎంతోమంది అందులో చదువుకున్నటువంటి వారు లేస్తున్నారుగా స్కూలు స్కూల్లో నుండి. ఇక్కడ ఒక స్కూల్ లాంటిది ఒక అద్భుతమైనటువంటి వేద పాఠశాల కడుతున్నాం ఇక్కడ. ఇక్కడ నుండి తరమెంబడి తరం పరలోకం కొరకు సిద్ధపడాలా.
నువ్వు మాత్రమే కాదు, నువ్వు నీ భార్య సిద్ధపడిన తర్వాత నీ పిల్లలు ఇక్కడే సిద్ధపడాలా, నీ పిల్లలకు పుట్టిన వారు ఇక్కడే సిద్ధపడాలా, వారికి పుట్టిన వారు ఇక్కడే సిద్ధపడాలా. అర్థమవుతుంది? ఇది పరలోక రాజ్యానికి ప్రజలను సిద్ధపరిచే ఒక ఉత్పత్తి కేంద్రం లాగా ఇక్కడ నుంచి సమూహాలు సిద్ధపడి ప్రభు రాజ్యానికి చేరుకోవాలా. ప్రభు రాకడ ఆలస్యమైతే, లేదా మనం ఎలాగూ ఆరాధన చేస్తుండగానే ఇక్కడ నుండి సజీవులుగా ఉంటే మనం ఎత్తబడాలా యేసునామములో. నువ్వు పని పూనుకో, నేను పని చేస్తానన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. దేవుని మాట ద్వారా నీకు నెమ్మది వస్తుంది, ధైర్యం వస్తుంది. మనుషుల మాటలు వినమాక, దేవుని మాట విను. నీకు భయపడితే దైవజనుల దగ్గరికి రా, దైవజనుల దగ్గరికి రా, దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నేను నా చెవులతో విన్న మాట ఒక మాట చెబుతాను మీకు. గొప్ప దైవజనులు, అందుకని వాళ్ళు అంత గొప్ప మహానుభావులు అయ్యారు. భోగి శాంతారావు గారు నేను ఇద్దరం ఒకసారి యేసన్న గారిని కలవడానికి వెళ్ళాం, ప్రార్థన చేయి చేయించుకోవడానికి. అదైనా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, విశాఖపట్నంలో రెండు వేల పదకొండు జూన్ ఒకటో తేదీన ఆయన డేట్ ఇచ్చారు యేసన్న గారు మందిర ప్రతిష్ఠ చేయటానికి. భోగి శాంతారావు గారు మందిరం కట్టారు, మంచి మందిరం విశాఖపట్నంలో. దానికి అన్న డేట్ ఇచ్చారు, అది జూన్ ఒకటి రెండు వేల పదకొండు. అక్కడికి రాలేక అన్న ఆ రోజు అనారోగ్యంగా ఉండి దైవజనులకి యేసన్న గారికి రాలేకపోతున్నానని కబురు పెట్టారు. ఇంక నేను రాలేను బ్రదర్, కొంచెం అనారోగ్యంగా ఉందని ప్రేమక్కో ఎవరో ఫోన్ చేసినట్టున్నారు అన్నకి. సరే, ఆయన ఆ విషయాన్ని చెప్ ఎవరికి చెప్పకుండా మదన పడుతున్నారు. ప్రజలు వచ్చారు. సాయంత్రం గ్రౌండ్లో మీటింగు. ఆ గ్రౌండ్లో మీటింగ్ అయిన తర్వాత కానీ దానికి ముందు కానీ రిబ్బన్ కటింగ్ చేసి మందిరం ఓపెన్ చేయాలి. అది రెండు వేల పదకొండు. రైల్వే గ్రౌండ్, పెద్ద గ్రౌండ్, ప్రజలు తండోపు తండాలుగా వచ్చేస్తున్నారు. సాయంత్రం ఆరైంది. అప్పుడు శాంతారావు గారి ముఖంలో కలలేదు, బాధపడుతున్నారు. అప్పుడు నేను, అన్న ఏంటన్నా ఏంటి కొంచెం డల్లుగా ఉన్నారంటే ఈ విషయం చెప్పాడు. అన్న రావట్లేదు, ప్రజలకి ఏం సమాధానం చెప్పాలి అర్థం కావట్లేదు, అన్నకు బాగలేదట అన్నాడు. ఆయనకు తెలిసిన సేవకులు చాలామంది వచ్చారు అక్కడికి మీటింగులకి. సరే ప్రార్థన చేద్దాంలేన్నా అనుకొని నేను మౌనంగా ఉన్నాను. ఆయనే మరలా పిలిచి ఏమన్నాడంటే, అన్నా నేను సాక్ష్యం చెబుతాను సాయంత్రం, మీరు వాక్యం చెప్పండి అన్నాడు. నేనా?
అసలు విశాఖపట్నంలో నేను ఎవడో నేనెవడో తెలియదు అసలు. రెండు వేల పదకొండు అది. అన్నా ఏందన్నా ఇది, నాకు భయం వేస్తుంది అన్నాను. అన్నా నువ్వు ముందు వెళ్ళి దేవుని మాటకు లోబడన్నా, నువ్వు వెళ్ళి సిద్ధపడిపో, నన్ను అన్నా నేను చాలా బాధలో ఉన్నానన్నా అన్నాడు ఆయన. ఊరి నాయన ఏనైంది ఇంత తీసుకుపడుతున్నాడని నాకు ఎక్కడ ప్రార్థన చేసుకోవాలో ఇంక నాకు స్థలం దొరకట్లా. ఎందుకంటే ఇంక ఆయన మాట అన్నాడంటే చెప్పాలేమో సాయంత్రం, అప్పటికప్పుడు ఏం నిలబడతాం ఏం చెప్తాం. నాకు కంగారెత్తి అప్పుడు బొలోరో క్యాంపర్ ఉంది, క్యాంపర్ ఉంది వెనకాల గూడులాగా ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఒక మూలన పెట్టాము ఆ బండి. నేను పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి ఆ క్యాంపర్లో మోకరించాను. ప్రజలేమో గుట్ల గుట్లగా వచ్చేస్తున్నారు ఏసన్న గారు వాక్యం వినడానికి. ప్రభు నేను ఇక్కడ ఎలా వాక్యం చెప్పగలను, నా ముఖం ఎవడికి తెలుసు, నేను వాక్యం చెబుతానని అనౌన్స్ చేసిన వెంటనే ప్రజలు వెళ్ళిపోతారు కదా అనుకొని నేను భయపడి ప్రార్థన చేసుకున్నాను. అంతలో కన్నా సాక్ష్యం మొదలుపెట్టారు. వచ్చాను, నేను వాక్ మైకు తీసుకున్నానయ్యా, అందరూ లేచి నిల్చున్నారు దేవుని దయ వలన. ఒరి బాబో, ఇంక ఒట్టి గ్రౌండ్కి చెప్పాలా, అన్న ముఖం ఎంత అయిపోయింది. అప్పుడు నేనేమన్నానంటే, బాబు నేను కూడా యేసన్న గారి వాక్యం వినడానికి వచ్చాను అంత దూరం నుండి, మరి మీరేమో అందరు లేచి నిల్చున్నారు. దైవజనులను ఎవరైనా ప్రేమిస్తే ప్రార్థన చేయడానికన్నా కాసేపు నిలబడతారా అని అన్నాను. ఆ నిలబడతాము అన్నారు. అయితే చేతులు ఎత్తండి, దైవజనులకు ఆరోగ్యం బాగలేకనే కదా ఇక్కడికి రాలేదు, ఆయన కొరకు ప్రార్థన చేద్దామని అందరితో చేతులెత్తి ప్రార్థన చేయించాను. ప్రార్థన చేయించిన తర్వాత ఇంకొక మాట చెప్పాను. ఈ గుంటూరు నుంచి వచ్చిన మాథ్యూస్ ఎవడో మీకు తెలియకపోవచ్చు, కానీ యేసయ్య మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఎవరైనా ఆయన వాడుకునే పాత్రలే కదా. అందుకని ఒక్కరోజు మీరు దయచేసి ఈ ఈడెవడో గుంటూరు నుంచి వచ్చినట్టున్నాడు, ఈయన కూడా దేవుడు మరి ఇక్కడ నిలబెట్టాడంటే ఆయన చెప్పించమనే కదా, మీతో మాట్లాడించమనే కదా. కొన్నిసార్లు బిలాముకు సైతం గాడిదతో మాట్లాడించి బోధించి బిలాముని మరి అడ్డదారులు వెళ్తున్నటువంటి వాడిని తప్పించాడు కదా, గాడిదను కూడా వాడుకొని దయచేసి దేవునికి లోబడిన వారంతా కూర్చోండి అని చెప్పాను. అప్పుడు దాదాపుగా నాకు తెలిసి ఒక టెన్ పర్సెంటేజ్ వెళ్ళి ఉండొచ్చు, తొంభై శాతం మంది కూర్చున్నారు. అప్పుడు నేను ఆ రోజు వాక్యం చెప్పాను అక్కడ, దేవుని దయను బట్టి ఆయన కృపను బట్టి. ఆ మరుసటి రోజు అన్న ఆయనతో మాట్లాడి, అన్న ఎలా జరిగింది ఏందంటే, అన్న మీ నేను విశాఖపట్నం నుంచి వస్తున్నాను, వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పాడు. వచ్చి ఇక్కడికి వచ్చి అన్న నాకు తోడుగా మీరు కూడా రండి అంటే మేమిద్దరం కలిసి వెళ్ళాం. ఆ రోజు నా వివరాలన్నీ అన్న కనుక్కొని నా కొరకు ప్రార్థన చేశాడు. అది కొంచెం ఎక్కువ సమయం అయింది అదంతా. అయితే ఆ రోజు నిన్న మాట ఏమిటంటే, ఒక ఆమె ఆయన దగ్గరకు వచ్చి నిలబడి దైవజనుడి దగ్గరికి వచ్చి ఒక మాట అనింది, అన్నా మా నాన్నగారు మా ఊర్లో ఆంజనేయుల స్వామి విగ్రహం కట్టించాడు. కట్టించిన దగ్గర నుండి సంవత్సరానికి ఒకరు మా ఇంట్లో చచ్చిపోతున్నారన్నా అన్నాడు. అన్నాడు. అన్నా మరి విగ్రహం కట్టించాడన్నా, మా ఇంట్లో సంవత్సరానికి ఒకరు చనిపోతున్నారు, నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అదేనన్నా విగ్రహం ఒకటి పెట్టాం పోతున్నారు, ఆయన ఎవరో ఊరంతా రాష్ట్రం అంతా ఊరూరికి విగ్రహాలు పెట్టారుగా, వాళ్ళకేం కాలేదే, నీకెందుకు అవుతుంది అన్నాడు. ఆమెకేం అర్థం కాల. విగ్రహం పెట్టినందుకు కాదు, విగ్రహము యొక్క భయము నీ గుండెల్లో ఉన్నప్పుడు కీడు జరిగిద్ది. విగ్రహం పెట్టినందుకు కాదు, ఇడిచిపెట్టావు కదా దాన్ని, మీ తాత ఎవడో పెడితే నీకెందుకు శాపం? మీ నాన్న ఎవడో పెడితే నీకెందుకు శాపం? నువ్వు నువ్వు విడిచిపెట్టి సిలువ దగ్గరకు వచ్చావు కదా, ఆ భయము నిన్ను పాడు చేస్తుందే తప్ప విగ్రహము కాదు. అది ఎవరో మీ తాతగారు పెట్టాడు, తన తదనంతరం అయిపోయింది. మీ నాన్నగారు ఎవరో పెట్టారు, తన తదనంతరం వాళ్ళ తదనంతరం అయిపోయింది. ఇప్పుడు ఆ శాపం నీకెందుకు వస్తుంది? నువ్వు సిలువ రక్తములో కడగబడ్డావు. పా. నా చెవులతో నీ నిన్న మాట అది. ఇప్పుడు మీ మీరు గమనించండి, మనోళ్ళకు కూడా ఇదే డౌటు. మా తాత ఒక గూడు పెట్టాడు, ఆ గూట్లోనేమో బొమ్మ పెట్టాడు, మేమేమో ఇడిచిపెట్టాము, మా ఇంట్లోనేమో పుట్టలేసింది, ఆ పుట్టలోనేమో చెదలు రాకుండా.
మరి ఏదో జరిగింది. పుట్టలో చెద పుట్ట కాకుండా పాము పుట్టగానైతే నువ్వు ఆ కొంపలో ఉంటావా? అసలు నువ్వు అందులో పాము ఉంటే ఉంటావా? మా ఇంట్లో ఒక ఆమె వచ్చి చెప్పింది, అన్నయ్య మరి ఈ మధ్య మేము అంతకుముందు చర్చికి వచ్చేవాళ్ళం అన్నయ్య, ఈ మధ్య మానేసాం. ఎందుకమ్మా అంటే ఇంట్లో తల్లి లేచింది అన్నయ్య అనింది. ఎలా లేచింది ఏంటన్నాను. పుట్ట లేచిందంట. పిచ్చిదానా, ఇక్కడ బోల్డి పుట్టలు లేచింది, మరి నేను పుట్టకొక గుడి కట్టాలా ఏంటి ఇక్కడ? నీకు బుర్రుండే మాట్లాడుతున్నావా? ఇల్లు శుభ్రంగా చేసుకోకపోతే, ఇంట్లో శతమందు కొట్టుకోకపోతే, ఏ ఇంట్లో బండలేయకుండా ఆ పేడతో అలికితే పుట్టలు లేక ఏమి లేస్తే పిచ్చిదానా, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఇంట్లో బండలు వేసుకున్నాడు, ఇంట్లో ఎక్కడన్నా పుట్టలు వేసిందా? ఏ వాళ్ళు లేవచ్చుగా బండలు పగలు తన్నుకొని లేవదే. బుర్ర తక్కువదానా, ఆ భయంతోనే చచ్చిపోతావు నువ్వు. దేవుని వాక్యాన్ని నమ్ము, వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నావు? నేను చెప్పి పంపించాను మా దగ్గరికి వచ్చిన మహాతల్లికి. మీకు అర్థం కాలేదా? మీ తాత ఎవడో ఏదో చేస్తే అదంట ఏమదాకా వచ్చిందంట. అర్థమవుతుందా? పిచ్చి నిర్ణయాలు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఈ స్త్రీలు కూడా కొంతమంది ఎంత పెద్ద మేధావులంటే, ఇలా చూస్తుంటే నాకు మహా కోపం. ఎందుకంటే ఏదైనా ఆపద వస్తే ఏం మొక్కోదు, వాళ్ళ ఆయన్ని గుండు చేపిస్తానని మొక్కుంటుంది. నేను అడుగుతాను అలానే, గుండు చేయించుకొని వస్తాడు, ఆమె ఏం చేయించుకోదు, ఈయనేం చేయించుకుంటాడు. ఏంటమ్మా మీ ఆవిడ చేయించుకోలేదు నువ్వు చేయించుకున్నావంటే, దీని మొక్కుబడేనన్నా నా గుండు. ఏ నువ్వు మొక్కోవచ్చుగా, నువ్వు చే నువ్వు మొక్కవు. ఎందుకండి ఆయనకు మాత్రం ఎన్ని ఉన్నాయిలే, ఇద్దరిని కాసిన ఉన్నాయి, ఇద్దరిని కాసిన ఉన్నాయి, ఇటు ఇటు నున్నగా చేసేసుకొని దర్జాగా తిరుగుతున్నాడు. నువ్వు సంవత్సరానికి రెండు సార్లు మొక్కున్నా చేపించుకునేటట్టున్నాడు. అందుకని ఈ పిచ్చి భయ్యాలొద్దు, దేవుని వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ధైర్యం ఎలా వస్తుంది? దేవుని మీద నీకున్న బలమైన విశ్వాసం. ధైర్యం ఎలా వస్తుంది? దేవుని వాక్యమును బట్టి.